నమస్తే అండి, త్రిజగద్గురు పీఠం నాగ ప్రతిష్ట. ఇవాళ మా కుటుంబాన్ని కొంతమందిని నేను పరిచయం చేసుకోవటానికి నాకు ఒక అవకాశం అనేది దొరికింది. మా రెండో మేనమామ గారి కూతురు కొడుకు పెళ్ళి ఇవాళ జరుగుతోంది ఇక్కడ గుంటూరులో. ఇవాళ తారీఖు 1/11/2000. చాలా సంతోషం వీళ్ళందరితో నేను కలవటం అనేది. మీకు నేను మా వాళ్ళందరినీ నేను పరిచయం చేస్తాను. రెండో మేనమామ గారి పెద్ద అబ్బాయి గోపాల్, తర్వాత రెండో అబ్బాయి సురేష్ గారు, తర్వాత మూడో అబ్బాయి కిరణ్, తర్వాత మా అమ్ములు వదిన. అంటే ఆ మామయ్యకి ముగ్గురు ఆడపిల్లలు, ముగ్గురు మగ పిల్లలు, ఆరుగురు ఆడపిల్లలు. ఆరుగురు ఆడపిల్లల్లో వదిన ఐదోది అన్నయ్య గారు. తర్వాత మా సురేష్ భార్య అన్నమాట. చాలా ఆదర్శం అండి వీళ్ళు, కోడళ్ళు కానీ వీళ్ళు కూడా. తర్వాత మా అదే అమ్ములు వదిన వాళ్ళ కూతురు అనమాట. వారు రాలేదు.
అమ్ములు వదిన వాళ్ళ కూతురేంటి?
తర్వాత మళ్ళీ మా ఆరో వదిన, తర్వాత మళ్ళీ మా పెద్ద వదిన, రెండో వదిన, మూడో వదిన, తర్వాత ఈవిడ రెండో వదిన, నాలుగా ఏంటి నేనే కన్ఫ్యూజ్ అవుతున్నాను అదండి.
అమ్ముల కూతురేగా. నాలుగు.
తర్వాత కోడళ్ళు, వీళ్ళకి తనకి కూడా నూతనంగా పెళ్ళయిందంటే మళ్ళీ మా మామయ్య, మళ్ళీ పిల్లలు, మూడో జనరేషన్లో మళ్ళీ మా వదిన వాళ్ళ, అంటే మా తనకు వదిన వాళ్ళ అబ్బాయికి వివాహం అయింది. ఆ కోడళ్ళు అనమాట వెనక జనరేషన్లో ఉన్నారు. నానా ఒకసారి ప్రగతి ఒకసారి రండి. తర్వాత మా వదిన అంటే ఆ అమ్ములు వదిన వాళ్ళ
ఇటు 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 తిరగండి.
లైటింగ్ అమ్ములు వదిన వాళ్ళ పాప అల్లుడు గారు అనమాట. వీళ్ళకి 3 సంవత్సరాలు అయింది వివాహం అయింది. ఇక్కడ నూతన జంట ఇంకొక ఇప్పుడు పెళ్ళి అనేది ఇంకొక బాబు జరుగుతోంది. మళ్ళీ మా అమ్ములు వదిన వాళ్ళ అబ్బాయే బాక్స్లో ఉంచిన తర్వాత బాబు. ఇదండి. అందరూ మనం మనం అంటారు కదా, ఇది మనం వివాహానికి కానీ దేనికైనా ఎందుకు మనం ముఖ్యంగా రావాలి అని అనుకుంటే ఇట్లా బంధుమిత్రులందరినీ మనం చక్కగా కలిసే ఒక మంచి అద్భుతమైన అవకాశం అన్నమాట ఈ పెళ్ళిళ్ళల్లో మనం కలవటం అనేది. కాబట్టి ఎవరైనా సరే, ఎవరు పిలిచినా సరే తప్పకుండా పెళ్ళిళ్ళకి అటెండ్ అవ్వాలి. మన వాళ్ళందరినీ చూసుకోవటం వల్ల మనకి ఏం లభిస్తుందంటే ఒక సంవత్సరానికి సరిపడే ఎనర్జీ లభిస్తుంది కదా. సంవత్సరానికి సరిపడే ఎనర్జీ లభిస్తుంది. ఈ రోజున మనం నాగమణి నాగ ప్రతిష్ట యూట్యూబ్ ఛానల్లో, కాబట్టి అందరూ మీరు కూడా అందరూ ఇట్లాగే సరదాగా వివాహాల్లో కలుసుకోండి. అదండి.